రాష్ట్రంలో. రాహుల్ గాంధీ గారు నిన్న, నేను ముగిస్తాను, ఇంకో 2-3 నిమిషాలు మాట్లాడి ముగిస్తాను. రాహుల్ గాంధీ గారు నిన్న మొన్న మాట్లాడిండ్రు, ఢిల్లీలో పార్లమెంటు సాక్షిగా మాట్లాడిండ్రు. ఏం మాట్లాడిండ్రు ఆయన? పార్లమెంటు సాక్షిగా దళితులను, ఆదివాసులను, బీసీలను పద్మవ్యూహంలోకి నెట్టిండ్రు, ఆ రోజు అభిమానులు చంపిండ్రు. కానీ ఈ దళితులను, ఆదివాసులను, బీసీలను ఈ పద్మవ్యూహంలోకి అభిమన్యులా కాదు అర్జునులాగా బయటకు తీసుకొస్తా, దానికోసం కులగణన అనేది ఒక మార్గం, ఒక సాధనం అన్నాడు. అంటే పద్మవ్యూహం నుంచి మనల్ని బయటకు తీసుకెళ్ళడం కోసము కులగణన అనే ఒక సాధనంగా వాడుతా అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు. కానీ నేను అడుగుతున్నా రాహుల్ గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారు, మరి మీకున్నటువంటి 2-3 రాష్ట్రాల్లో ఒకటి కదా తెలంగాణ. ఈ తెలంగాణలో మీ ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారో మీకు అర్థం కావట్లేదా? మీకు తెలియట్లేదా? తెలిసి మీరు కావాలని నటిస్తున్నారా? నువ్వు ఒక మాట, మీ రేవంత్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడుతున్నారా అని చెప్పేసి ఇక్కడ మనం అడగాల్సిన అవసరం ఉన్నది. అందుకోసమే సమగ్ర కులగణన చేయాల్సిన అవసరం ఉన్నది. స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది, సాధించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్తాను. మన కళ్ళ ముందర ఇలా రేవంత్ రెడ్డి గారు మనం మోసం చేస్తా ఉన్నారు. మన కళ్ళ ముందర మొన్న 8 నెలల క్రితము కామారెడ్డి డిక్లరేషన్ లో భాగంగా చెప్పి ఇవాళ 8 నెలలు అయినప్పటికీ కులగణన చేయకుండా జానారెడ్డి గారి సలహాలు తీసుకుంటాం మేము. జానారెడ్డి గారి సలహాలు తీసుకోండి. కులగణన చేయొచ్చా? అవకాశం ఉందా? సమయం సరిపోతుందా? సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు రేవంత్ రెడ్డి గారు. ఏమంటారట, మన అమెరికా పోయే ముందు అధికారులు చెప్తారట, ఏ అది కాదు పోదు, మీరు ఎలక్షన్లకు సిద్ధంగా ఉండండి అని చెప్పి చెప్పిపోతారట. అంటే బీసీలంతా అంత చులకన రేవంత్ రెడ్డి గారు మీకు? మేము ఒకటి అడుగుతా ఉన్నాము, ఇలా కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ ఉండే కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తా ఉన్నాం మేము, ఈ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ కాంగ్రెసా, సోనియా గాంధీ కాంగ్రెసా, నరేంద్ర మోడీ కాంగ్రెసా, రేవంత్ రెడ్డి కాంగ్రెసా, రెండు వేరు వేరా ఒకటా? మీరిద్దరు కలిసి డ్రామా ఆడుతుండ్రా? వీళ్ళ యొక్క మనం బట్టలు విప్పి ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. మన కళ్ళ ముందర మనల్ని మోసం చేయడం కోసం ప్రయత్నిస్తున్నటువంటి నాయకులని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. దానికోసం ఉద్యమ కార్యాచరణ చేయాల్సిన అవసరం ఉంది. అనేక పోరాటాలు చేసినాము, ధర్నాలు చేసినాము, రాస్తారోకాలు చేసినాము, చివరికి సెక్రటరియట్ ముట్టడి కూడా చేసినాం. అయినప్పటికీ ఈ ప్రభుత్వం మొండిగా పోతా ఉన్నది. వారు అనుకుంటున్నారు కేవలం మా చుట్టాలు పక్కాలు మేము ఓట్లేస్తే వచ్చినాము, మేము వీళ్ళతో ఐక్యం అయితారా, వీళ్ళు పోతారా అని చెప్పేసి. ఇలా రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులారా చూడండి, మా శ్రీనివాస్, మా ఆర్ కృష్ణన్ ఉన్నాడు, మా నరేందర్ గౌడ్ ఉన్నాడు, మా సిద్ధేశ్వరన్ ఉన్నాడు, మా సాయి నరేంద్ర ఉన్నాడు, మా దుర్గన్న ఉన్నాడు, మా వనజక్క ఉన్నది, మా అరుణక్క ఉన్నది, మొత్తం మా ఓయి విద్యార్థి నాయకులు ఉన్నారు, మా హిందూ మహాసభ మొత్తం అన్ని కూడా మా సోషల్ జస్టిస్ పార్టీ, మా కేవి గౌడు, మా రాజన్న, అశోక్ పోషము, ఒక్కటి మా నిమ్మల వీరన్న, ఒక్క సంఘం కాదు, మొత్తం ఒక 40-50 సంఘాలు మేము ఐక్యమైనము. అంటే మేము విడిపోయలేము, మేము విడిపోయలేము, మేము ఐక్యంగా ఉన్నాము. ఆర్ కృష్ణ నాయకత్వంలో మేమంతా ఐక్యంగా ఉన్నాము. మా శ్రీనన్న మాకు తోడైండు, మా వినయన్న తోడైండు. మేము పోరాటాలు చేస్తాము, ఉద్యమాలు చేస్తాము, ఎటువంటి త్యాగాలకైనా సిద్ధపడతామని చెప్పి చెప్తా ఉన్నాను. మీరు అనుకుంటున్నారు అన్ని ప్రోగ్రాంలు అయిపోయినాయి, సత్యాగ్రహ తీసిండ్రు, 500 మంది వచ్చిండ్రు, శ్రీనివాస్ గౌడ్ వచ్చిండు, కృష్ణన్న వచ్చిండు, వినయన్ వచ్చిండు, అయిపోయింది, పోయిండు అనుకుంటుండ్రు. ఇంతకుముందు మా సిద్ధేశ్వరన్న చెప్పిండు, ఆ రోజు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో చివరి అస్త్రంగా ఆమరణ నిరాహార దీక్ష ఎట్లయితే పూనుకున్నాడో, తెలంగాణ ఎట్లా సాధించిండో, వారి యొక్క నాయకు ఆ రోజు వారిని మార్గదర్శకం తీసుకొని, వారిని ఆదర్శంగా తీసుకొని మనమందరం కూడా మనల్ని పెడచెవిన పెట్టి మనల్ని పట్టించుకోకుండా ఈ రేవంత్ రెడ్డి గారు స్థానిక సంస్థల ఎన్నికలకు పోవడానికి సిద్ధపడితే మనమంతా ఆమరణ నిరాహార దీక్ష చేద్దామా? చేద్దామా? ఎంతమంది యోధులు వస్తారు ముందరికి? మా సిద్ధేశ్వరన్ అంటున్నాను, ఆమరణ దీక్ష చేయడానికి నేను రెడీ ఉన్నా అని చెప్పి అంటున్నాడు. మా నరేంద్ర గౌడ్ అంటున్నాడు, మేము రెడీ ఉన్నా అంటున్నాడు. మా అందరు అంటున్నారు. నేను ఒకటే ప్రతిపాదన చేస్తున్నా, మా సీనన్న మద్దతు ఇస్తాడు మనకు, మన వినయన్న మద్దతు ఇస్తాడు. మీరు అనుకుంటున్నారు రేవంత్ రెడ్డి గారు, మీరు మేము తేల్చుకుంటాం, మీరు అనుకుంటున్నారు ఏం చేస్తారని. అవసరం మమ్మల్ని చంపుతావా మమ్మల్ని? మా ప్రాణాలు తీసుకుంటావా? తీసుకో. కానీ మాకు ఈ రాష్ట్రంలో కులగణన జరగాలి. కులగణన జరిగితే మా పిల్లలు బాగుపడతారు, మాకు ఉద్యోగాలు వస్తాయి. మేము ఎన్ని రోజులు గొర్రెలు కాయాలి, మేము ఎన్ని రోజులు బర్రెలు కాయాలి, మేము ఎన్ని రోజులు కళ్ళు గీయాలి, మేము ఎన్ని రోజులు చేనేత కూలీలుగా మేము బతకాలి, ఎన్ని రోజులు మేము వృత్తులు చేసుకొని బతకాలి? మేము చదవద్దా? మా పిల్లలు ఉద్యోగాలు చేయొద్దా? మా పిల్లలు డాక్టర్లు కావద్దా? మా పిల్లలు యాక్టర్లు కావద్దా? మా పిల్లలు ఎమ్మెల్యేలు కావద్దా? మేము రాజ్యాధికారంలో భాగస్వామ్యం మాకు కావద్దా? కాబట్టి దానికోసం ఎటువంటి త్యాగానికైనా సిద్ధము. కేసీఆర్ మాకు నోటిఫికేషన్ ఇస్తాము, ఆ రోజే మేము కూర్చుంటాము. అంతవరకు మా కేవీ గౌడు, మా రాజు ఎల్బీ నగర్ లో దీక్ష చెప్తారు, ఎల్బీ నగర్ లో నిరాహార దీక్ష చెప్తారు, రిలే నిరాహార దీక్ష చెప్తారు. అక్కడ రోజు రిలే నిరాహార దీక్ష చేస్తాము. తర్వాత ఏ రోజైతే నువ్వు నోటిఫికేషన్ ఇస్తావో, ఎన్నికలకు పోతావో, ఆ రోజు ఆమరణ దీక్షకు రెడీ అవుతామని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు మన ఆర్ కృష్ణన్న మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.